నా పేరు మెహరీష్. నేను ఇక్కడ రాకముందు ఎంపీసీ బ్యాక్గ్రౌండ్ నాది. ఇంటర్లో ఎంపీసీ కోర్స్ తీసుకున్నాను. జనరల్గా ఎంపీసీ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు బీటెక్ చేయాలనుకుంటారు. ఎంసెట్ రాస్తారు, బీటెక్, జేఈ మెయిన్స్ రాస్తారు, బీటెక్ చేస్తారు. కానీ డిఫరెంట్గా చూస్ చేసుకోవడానికి కారణం కేఆర్ సార్ వచ్చి డెమో ఇచ్చారు. డెమో ఇవ్వడం అది కూడా మా బ్యాచ్కి కాదు, మా సీనియర్స్ బ్యాచ్కి. అది సీనియర్ ఎవరో కాదు, మా అక్క. తను కూడా ఇక్కడ రావడానికి కారణం కేఆర్ సార్ స్పీచ్. అంటే అందరూ వస్తారు, కానీ మా పర్టికులర్గా మా క్లాస్, మా అక్క వాళ్ళ క్లాస్కి మా క్లాస్కి వెళ్ళింది కేఆర్ సార్ వచ్చారు, డెమో ఇచ్చారు. అక్క దానికి ఇన్స్పైర్ అయ్యి వచ్చేసారు. అలాగే అక్క వచ్చిన తర్వాత ఇంటర్లో all India thirty eighth rank, తర్వాత ఫైనల్లో all India forty six rank score చేశారు. ఇప్పుడు నేను వాళ్ళ చెల్లిని ఇక్కడే వచ్చి ఆ, అంటే మంచిది కామర్స్ అంటే ఎప్పుడూ ఎవర్ గ్రీన్గా ఉండేది అని చెప్పి నేను వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు all India nineteenth rank score చేశాను. దీనికి కారణం మా teaching staff, non teaching staff. Teaching staff చెప్పడంలో చాలా బాగా చెప్తారు. ఎలా చదవాలా, ఏం చేయాలా, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇదంతా వీళ్ళ వల్లే. టోటల్ జెనెక్స్ క్రెడిటే, దాంతోపాటు మా పేరెంట్స్కి thanks.